Hi friends, welcome back to Sayad Raziya channel. నేనైతే ఈరోజు అనేది డిన్నర్లోకి beerakaya curry ప్రిపేర్ చేస్తున్నానండి. నా స్టైల్లో నేను ఏ విధంగా ప్రిపేర్ చేస్తానో చూసేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి ఎంటర్ అయ్యే ముందు మన వీడియోని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే కనుక నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా ఛానల్కు కొద్దిగా సపోర్ట్ అనేది చేయండి. ఓకేనండి, ఇప్పుడైతే వీడియోలోకి ఎంటర్ అవుదాం. ఓకేనండి, ఫస్ట్ మనము beerakaya curry ప్రిపేర్ చేసుకోవడానికి బీరకాయ పైన ఉన్నటువంటి తొక్కును మొత్తం తీసేసి మనము ఈ విధంగా స్మాల్ పీసెస్గా కట్ చేసుకొని వాటర్లో వేసేసుకోవాలండి. నెక్స్ట్ ఆనియన్స్ను కూడా ఈ విధంగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ తెల్లవాయలను కూడా ఈ విధంగా కొన్ని ఒలిచి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఒక కడాయి పెట్టుకొని సెరవ పెట్టుకున్నానండి. నేనైతే కనుక సెరవ పెట్టుకొని దానిలోనికి ఆయిల్ అనేది యాడ్ చేశానండి. ఆయిల్ యాడ్ చేసి దీనిలోనికి మనము జీలకర్ర ఆవాలను యాడ్ చేయాలి. అలాగే ఆనియన్ను కూడా యాడ్ చేయాలండి. ఓకేనండి, ఆ ఆనియన్ అనేది మగ్గే లోపల ఈ తెల్లవాయలు అనేది నేను దంచుకుంటానండి. మా ఇంట్లో అనేది రోల్ లేదండి, అందుకే నేను గ్లాస్లో వేసేసుకొని దంచుకుంటున్నానండి. నౌమాన్ ఆవాజ్ కర్నా సరికే క్వశ్చన్ అండ్ ఆన్సర్ సిక్లే. ఓకేనండి, దంచేసుకున్నాను. దంచుకున్న తర్వాత వీటిని దీంట్లోనికి యాడ్ చేస్తున్నానండి. ఆనియన్ అనేది బాగా ఎర్రగా కావాలండి. అప్పటి వరకు మనం బాగా వేయించుకోవాలి నూనెలో. ఈ విధంగా ఆనియన్ మొత్తం బాగా మగ్గిన తర్వాత దానిలోనికి మనము ఈ కట్ చేసుకున్న బీరకాయలను యాడ్ చేయాలి.
యాడ్ చేసి దాంట్లోనికి కొద్దిగా ఉప్పును అనేది యాడ్ చేయాలి. కొద్దిగా చూసుకొని యాడ్ చేయండి ఉప్పు అనేది. అలాగే పసుపును కూడా యాడ్ చేయాలి. ఇప్పుడు మనం బాగా మిక్స్ చేసేసేయాలండి. ఓకేనండి, ఇప్పుడు కారం పొడిని కూడా యాడ్ చేద్దాము. ఓకేనండి, ప్లేట్ పెట్టేసి మనము బాగా మెత్తగా ఉడకనివ్వాలండి. ఈరోజు మధ్యాహ్నము లంచ్లోకి ఏమీ ప్రిపేర్ చేయలేదండి. మా పిల్లలకైతే గన దోశ పోసానండి. మధ్యాహ్నము లంచ్లోకి దోశ పోసి మా పిల్లలకు బాక్స్ ఇచ్చేసి వచ్చాను. అందుకే నేను అనేది ఇప్పుడు అనేది డిన్నర్కు beerakaya curry అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ బీరకాయ కర్రీలో మంచి ఫైబర్ కంటెంట్ అనేది ఉంటుందండి. కాన్స్టిపేషన్ ఉన్నవాళ్ళు బీరకాయను కంపల్సరిగా మీరు వీక్లో ఒకసారి తీసుకోవడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. చాలా బాగా పనిచేస్తుంది కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళకు. ఓకేనా అండి? బీరకాయ వల్ల మనకైతే గన ఈ ఒక్క యూస్ఫుల్ అనేది ఉంటుందండి. మంచి ఫైబర్ కంటెంట్ అనేది ఉంటుంది. ఓకేనండి, బీరకాయలోకి మనము ఎటువంటి వాటర్ను యాడ్ చేయకూడదండి. దీనిలో ఉన్న వాటరే సరిపోతుందని నేనైతే కనుక వాటర్ యాడ్ చేయనండి. నెక్స్ట్ ఈ విధంగా ఉడికిన తర్వాత, కొద్దిగా ఉడికిన తర్వాత నేను అనేది దీనిలోనికి గరం మసాలాను యాడ్ చేస్తున్నానండి. కొద్దిగా గరం మసాలాను యాడ్ చేస్తున్నాను.
ఓకేనండి, మనమైతే గన బయట నుంచి కర్రీస్ ఏమీ తెచ్చుకోకుండా ఈ విధంగా మనము సింపుల్గా ఇంట్లోనే బీరకాయ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. హెల్త్కి హెల్త్ బాగా ఉంటుంది, అలాగే ఖర్చు కూడా చాలా తక్కువగా ఉంటుందండి. ఓకేనా అండి? చూడండి, ఇంకా మెత్తగా కావాలి. ఈ బీరకాయలు చాలా మెత్తగా అయ్యేంత వరకు మనం ఉడికించుకోవాలండి. ప్లేట్ పెట్టేసి ఇంకా కొద్దిసేపు మనం ఉడికించుకోవాలండి. మధ్యాహ్నం అనేది నేను రైస్ అనేది ప్రిపేర్ చేశానండి. మా ఆయన అనేది బయట నుంచి క్యారెట్ కర్రీ అనేది తెచ్చాడండి. అందుకే నేను ఇప్పుడు beerakaya curry అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. ఇక్కడ చూడండి సామాన్లు ఎన్ని ఉన్నాయో. మార్నింగ్ వన్ టైం కడిగాను, అయినప్పటికీ కూడా ఇన్ని సామాన్లు ఉన్నాయండి. నాకైతే ఈ సామాన్లతో పెద్ద తలనొప్పి అండి. ఓకేనండి, మధ్య మధ్యలో కలియబెడుతూ ఉండాలండి, లేకపోతే అడుగు అంటుతుంది. బీరకాయలు బాగా మెత్తగా ఉడికించుకోవాలండి. ఓకేనండి, చూడండి మెత్తగా అయిపోయింది బీరకాయ అనేది. ఇప్పుడైతే కనుక స్టవ్ అనేది బంద్ చేసేద్దామండి. ఓకేనండి, మనం ఇంత సింపుల్గా మనం బీరకాయ కర్రీని అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేనైతే ఇప్పుడు బీరకాయ కర్రీలోకి చపాతి ప్రిపేర్ చేయాలని చెప్పేసి చపాతి పిండిని అయితే కలుపుకుంటున్నానండి. ఈ చపాతి పిండిలోకి నేను కొద్దిగా ఆయిల్ను మాత్రమే యాడ్ చేశానండి, ఉప్పును ఏమీ యాడ్ చేయలేదండి. ఇప్పుడైతే వాటర్ వేసి కలుపుకుంటున్నాను. ఆవస్కరణ కుటుంబ. ఓకేనండి, మేమైతే డైలీ నైట్ టైమ్స్ చపాతీలే తింటామండి. ఓకేనండి, నేనైతే పిండిని అనేది కలిపేసానండి. కొద్దిసేపు ఉన్న తర్వాత మెత్తగా నానిన తర్వాత నేను అనేది చపాతీ అనేది ప్రిపేర్ చేస్తానండి. ఓకేనండి, నేనైతే ఇప్పుడు మా పిల్లలకు ప్రిపేర్ చేయించాలండి. ఎగ్జామ్స్ ఉన్నాయి కదండి, ఇంకా నేను ప్రిపేర్ చేయించకపోతే ఏమీ రాయరండి. ఈరోజుకి వీడియో అయితే కనుక ఇంతేనండి. ఓకేనండి, మీకు నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి friends. Please support to my channel. కంపల్సరిగా ఒక లైక్ అనేది ఇవ్వండి friends. Bye bye, see you.